మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పయో మాట.
నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నానను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయెనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు ప్రార్థనాపరుడైన సమూయేలు గ్రంథంలో ఒక చక్కటి మాట రాస్తున్నారు. దేవునికి స్తోత్రం. అదేంటి? ప్రభు మనసులో ఉన్న మాట అదేంటంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. ఈరోజు అందరం ఆశించేది ఏంటంటే ఘనతను. అవునా కదా? ఘనత అంటే ఒక స్టెప్ పైన. ఆమేన్. అందరు కూడా ఒక స్టెప్ పైన ఉండాలని ఆశపడతారు. హల్లెలూయా. ఆధిపత్యం తీసుకోవాలని అందరికి ఆశనే ఉంటుంది. మేము ఎవరికి తల వంచం, మేము మడమ తిప్పం కదా, తల వంచం అనేటువంటి ఎన్నో డైలాగులు వేస్తూ ఉంటారు. హల్లెలూయా. సో ప్రతి ఒక్కరూ ఒక స్థితిలో ఉండాలని ఆశపడుతుంటారు. అయితే గొప్ప విషయం ఏంటంటే, పిలిచిన దేవుడు, మనను రూపించిన దేవుడు, మనను సృష్టించిన దేవుడు, మనను ఆయన పోలికలో చేసిన ఆ దేవుని యొక్క మనసు కూడా ఏంటంటే నిన్ను నన్ను ఘనపరచాలనే. హల్లెలూయా. అయితే ప్రభు మనను ఘనపరచాలంటే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, ఎవరిని ప్రభు ఘనపరుస్తారు? హల్లెలూయా. ఎవరు ఘనపరచబడతారు? ఎవరిని ప్రభు ఘనపరుస్తారు అని అంటే, మొట్టమొదటి మాట, ఎవరైతే ప్రభువును ఘనపరుస్తారో వారిని ప్రభు ఘనపరుస్తాను అంటున్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేసుకొని వచ్చారు?
ఈరోజు ఎంతమంది వాక్యం చదువుకొని వచ్చారు? ఈరోజు ఎంతమంది దేవుని సమయానికి దేవుని సన్నిధిలో సమయానికి వచ్చారు? ఆమె ఎంతమంది దేవునికి దశమ భాగాలు ఇస్తున్నారు? ఎంతమంది సువార్త ప్రకటిస్తున్నారు? హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవుడు చెప్పిన పనులు. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. సో వాక్యం చదువుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? ప్రభువును ఘనపరుస్తున్నావు. ప్రార్థన చేయుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? ప్రభువును ఘనపరుస్తున్నావు. సువార్త ప్రకటించుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? గట్టి చెప్పాలా? Praise the Lord. పొరక పట్టుకొని మందిరం ఊడ్చుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు? తుడుచుట ద్వారా ఏం చేస్తున్నావు? చీరలేయుట ద్వారా ఏం చేస్తున్నావు? సేవకులకు నీళ్లు అందించుట ద్వారా ఏం చేస్తున్నావు? హల్లెలూయా. పార్కింగ్లో బండ్లన్నీ లైన్లో పెట్టుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు? బాత్రూంలో కడుగుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు? ఇవన్నీ ఉన్నాయి మందిరంలో పనులు. హల్లెలూయా. ఊరికే మందిరానికి వచ్చి వెళ్ళడంలో ద్వారా కాదు, కానీ వచ్చిన నీవు ఇవన్నీ చేయుట ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు అంటే ప్రభువును నువ్వు ఘనపరుస్తున్నావు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఆగిపోవడానికి, ముందున్న ఉజ్జీవం లేకుండా, ముందున్న జీవితంలో ఆసక్తి తగ్గిపోవడానికి కారణం ఏంటంటే, వారి మనసులో ఒకటి ఉంటుంది, అది నేను మనిషికి చేస్తున్నాను, నేను మనిషికి నేను ఏదో చేస్తున్నాను, నేను పాస్టర్యకు చేస్తున్నాను, నేను పాస్టరమ్మకు చేస్తున్నాను, నేను ఎవరికో చేస్తున్నాను అని అనుకుంటారు. అది చాలా పొరపాటు. It is not a right thing, it is not a right attitude. అది సరి అయిన విధానం కాదు, అది సరి అయిన ఆలోచన కాదు. హల్లెలూయా. ఇప్పుడు నేను ఇక్కడ నిలబడి మీకు వాక్యం అందిస్తున్నాను అంటే నేను మీకు చెప్పడం లేదు, ప్రభువు నా హృదయంలో పెట్టిన వాక్యాన్ని నేను ఘనపరుస్తున్నాను. హల్లెలూయా. అయితే అద్భుతం చూడండి, నేను చెప్తూ ప్రభువును ఘనపరుస్తున్నాను, మీరు వింటూ దానిని తీసుకొని మీరు కూడా ఘనపరుస్తున్నారు దేవుణ్ణి. హల్లెలూయా. కాబట్టి ఏది చేసినా ఆయన నామానికి ఘనకరంగా ఉండాలి, ఆయన నామాన్ని మహిమపరిచే రీతిగా ఉండాలి. నువ్వు కూర్చున్నా, నువ్వు నిలబడినా, నువ్వు నడుస్తున్నా, నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు చూస్తున్నా, నువ్వు ఆలోచిస్తున్నా, నువ్వు ఏది చేస్తున్నా నీ దేవుడు నీ ద్వారా ఘనపరచబడాలా. అప్పుడు నువ్వు ఏం అడగవలసిన అవసరం లేదు, ప్రభు నిన్ను ఘనపరిచేస్తాడు. హల్లెలూయా. ప్రభు విధానాలు చాలా డిఫరెంట్ అండి. ఏమేన్. మనకు మనము ఏదో అనుకుంటూ ఉంటాం, అదే చాలా పొరపాటు. ఇక్కడ అంటాడు, నన్ను ఎవరైతే ఘనపరుస్తారో. ఏలి యొక్క కుటుంబం ప్రభువును ఘనపరచడం మానేసింది. ఏలి ఏం చేస్తున్నాడు తెలుసా? వాళ్ళ కుమారులు అక్రమంగా నడుచుకుంటున్నారు. ఏలి వారిని ఖండించడం లేదు, వారు వాళ్ళ ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. సో ఈ మధ్యలో ప్రభు యొక్క వాక్కు అతనికి ప్రత్యక్షమై అతడు అంటాడు, నన్ను ఘనపరిస్తే నేను ఘనపరుస్తా.
నాకు రావాల్సిన ఘనత ఏది అని అడుగుతాడు ప్రభు. హల్లెలూయా. ప్రభును ఘనపరుస్తున్నావా ఉదయాన్నే? Praise the Lord. మనం కూడా కదా, మన మనసు కూడా ఒక్కొక్కసారి అంటారు అందరు మన గురించి చెప్పుకోవాలని. మనం చాలా మేలు చేసింటాం. ఆ మేలు చేసినోడు ఒక మాట మన గురించి వాళ్ళ ద్వారా నేను మేలు పొందుకున్నాను అని చెప్పలేదనుకో, ఎంత ఫీల్ అవుతాం మనం? అవుతామా కదా చెప్పండి. పది రూపాయలు మనం ఒకరికి ఇచ్చినాక ఆ పది రూపాయల గురించి పది మందికి చెప్పుకుంటే ఎంత బాధ మనకు, అవునా కదా? వాడు ఒట్టి తినిపోతాడనా, ఏం చెప్పడు, అమ్మో వాడు చాలా అంటారు కదా. మరి ప్రభు అంటారు, నాకు రావాల్సిన ఘనత ఏది? ఆమేన్, హల్లెలూయా. ఏ రీతిగా ప్రభు నిన్ను ఘనపరచాలంటే ఇచ్చి ఘనపరచండి అంటాడు ప్రభు. ఏమిచ్చి? మొట్టమొదటిగా సమయాన్ని ఇచ్చి. ఆమేన్. అందరికంటే ముట్టగా నీ హృదయాన్ని ఇవ్వాలి. మొట్టమొదటిగా నీ హృదయాన్ని ఇచ్చి ప్రభును ఘనపరచు, నీ సమయాన్ని ఇచ్చి ప్రభును ఘనపరచు, నీకు ఇచ్చిన దాన్ని ఇచ్చి దేవునికి ఘనపరచు. నువ్వు ఘనపరచడం ప్రారంభిస్తే ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. ఎవరిని ప్రభు ఘనపరుస్తారంటే ప్రభువును ఘనపరచేవారిని. ఆమేన్. నువ్వు చాలా చక్కగా పాడుతున్నావు, నువ్వు చాలా చక్కగా పరిచర్య చేస్తున్నావు, నువ్వు చాలా చక్కగా అని ఎవరైనా చెప్పినప్పుడు వెంటనే నీ నోట నుండి రావాల్సింది ఏంటంటే, అవును నేను ఇన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినాను, ఇన్ని సంవత్సరాలు అది చేసినా ఇది చేసినా కాదు. ఆమేన్. ఇది కేవలం ఆయన కృపను బట్టే, ఆయన దయను బట్టే, ఆయన మంచితనాన్ని బట్టే, ఆయన ఆయన సన్నిధిని బట్టే అని మనం ఎప్పుడైతే ఆయనను ఘనపరచడం ప్రారంభిస్తామో, అన్యులలో ఆయన నామాన్ని మనం ఘనపరచడం నేర్చుకోవాలా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తుతి కీర్తనలను బట్టి ఆయన పూజనీయుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మోషే ఐగుప్తులో అడుగు పెట్టిన మరుక్షణము నుండి మోషే దేవుని మాటను విని దేవుని స్వరానికి లోబడి ఆయన ఎప్పుడైతే ఐగుప్తులో అడుగు పెట్టాడో, అడుగు పెట్టిన మరుక్షణము నుండి ప్రభు తన నామాన్ని ఘనపరచుకోవడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, నీవు నేను కొన్ని ప్రాంతాలు అడుగు పెట్టినప్పుడే ప్రభు ఘనపరచబడడం ప్రారంభిస్తాడు. నీవు నేను కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడే ప్రభు ఘనపరచడం ప్రారంభిస్తాడు. నీవు నేను వెళ్ళినప్పుడే ప్రభు తన నామాన్ని గొప్ప చేసుకోవడం ప్రారంభిస్తాడు. అది మన పిలుపు, అది మన మన పైన దేవుని కలిగిన ప్రణాళిక. నేను నత్తొన్నినైనా నేను అత్తొన్నైనా అంటే కష్టం. మాట మాంద్యం కలిగిన వాడినైనా, ఆమె ఇంకా ఎవరినైనా చూసుకోనైనా అంటే నాకు లేరా?
నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వు పుట్టిన మరుక్షణమే, నువ్వు ఈ భూమి మీదకి రాకముందే ఒక శాసనం బయలుదేరింది, ఖడ్గంతో నిన్ను నరికి చంపాలని. కానీ నా దేవుడు తన కృపను అందించి, తన ప్రేమనిచ్చి, తన సన్నిధి చాటున, తన హస్తపు నీడలో ఆయన కోటగా ఉండి, ఆశ్రయపురముగా ఉండి, ఆయన కాపరిగా ఉండి నిన్ను కాపాడి బయటికి తీసుకొని వచ్చాడు. హల్లెలూయా. ఎందుకు బయటికి తీసుకొని వచ్చాడంటే నిన్ను ఒక ఒక ప్రాంతంలోనికి తీసుకొని వెళ్ళి ఆ లో ప్రాంతంలో ఆయన నామాన్ని నీ ద్వారా ఘనపరచడానికి, నీ ద్వారా ఆయన నామం మహిమపరచబడ్డానికి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఆమేన్. హల్లెలూయా. మనం నీతిమంతులం కాదు నైనా. స్వనీతి ఆధారం చేసుకోకు, నీ ప్రార్థనను ఆధారం చేసుకోకు, నీ వాక్య జ్ఞానం ఆధారం చేసుకోవద్దు, ఇన్నిన్ని గంటలు ఇంతింత సేపు ఇవన్నీ ఆధారం చేసుకోవద్దు. అవన్నీ దేవుని ఎదుట మురికి గుడ్డతో సమానమైనది. ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలన్నీ కనబడతాయి. అంత తేటగా ఉన్న దేవుడు ఆయన, అంత క్రిస్టల్ క్లియర్గా ఉన్న దేవుడు ఆయన. ఆయన ఆయనలో ఏ వంకరతనం లేదు, ఆయనలో ఏ దాగు లేదు, మచ్చ లేదు, ముడత లేదు, కలంకం లేదు. ఆయన ధవల వర్ణుడు, ఆయన రత్నవర్ణుడు, ఆయన పదివేలలో అతి కాంక్షణీయుడు. అటువంటి వాని దగ్గర మనం ఉన్నాం. ఎందుకున్నామంటే ఆయనను ఘనపరచడానికి. ఈ ఉపవాస ప్రార్థన కూడా ఘనపరచడానికి, అడుక్కునే ప్రార్థన కాదు ఇది. ఉపవాసం ఉండి అన్ని పోతాయి, అన్ని పోతాయి కాదు, అన్ని పోగొట్టడానికి ఉన్నాం ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి మన స్వనీతిని ఆధారం చేసుకోవద్దు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి నేను జ్ఞానిని కదా అని కూడా అనుకోద్దు. Praise the lord. ఎప్పుడు చూసినా నోరు తెరిస్తే ప్రభునామాన్ని ప్రభునామాన్ని ఘనపరచడమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునామాన్ని హెచ్చించడమే, ప్రభునామాన్ని కొనియాడమే, ప్రభునామాన్ని మహిమపరచడమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఐగుప్తులో మోషే అడుగు పెట్టిన మరుక్షణం దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మోషే చేతిలో ఉన్న కర్రతో ప్రారంభమైన ఆయన ఘనమైన కార్యాలు దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఐగుప్తులో ఉన్న వాళ్ళు కూడా సామాన్యులు కాదు, ఐగుప్తులో ఉన్న వాళ్ళు కూడా మామూలు వాళ్ళు కాదు. హల్లెలూయా. అక్కడ మంత్రగాళ్ళు ఉన్నారు, అక్కడ చేతబడి చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ చిల్లంగితనం చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ కొంత ఉంది ఏదో. ఆమేన్. మోషే కర్ర పడేసగానే పాము అయింది, మళ్ళీ ఎత్తగానే కర్ర అయింది. ఓ మోషే అనుకున్నాడు, ఏం ఘనత, ఏం అద్భుతం, ఇది ఒక్కడు చాలులే, దేవునికి స్తోత్రం, ఫారోకు చూపించి బయటికి రప్పించులే అని అనుకున్నట్టు పోయాడు. అక్కడ పోయి ఆ ఫారో ముందు ఎప్పుడైతే పడేసేవాడో కర్రను, అది పాము కాగానే ఫారో కిక్కి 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 అని నవ్వాడు. ఎందుకంటే వాడి హృదయం గట్టిగా ఉంది.
హే మోషే, ఇదొక్కటి చూపిస్తాను పంపిస్తాను అనుకున్నావు, రే చేయండి రా అనగానే వాళ్ళు కర్రలను పడేశారు. ఎవరు? వాళ్ళు కర్రలు పడేస్తే వాళ్ళ కర్రలు కూడా ఏమైనా? ఏం ప్రభా సిగ్గుపరచడానికి తెచ్చినావు నాయన నన్ను, నేను పోను పోను అంటే పంపించినావు చూడు ఎంత పని అయిపోయింది, నా కర్ర పామై వాని కర్ర పామై, తేడా ఏంది నాయనా అని ఏడవలే. హల్లెలూయా. మోషే కర్ర ఈ పాములన్నిటినీ మింగేసిందట. కొట్టు గట్టిగా చెప్పండి ఆశయగా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వాంది కూడా శక్తిలా కనబడుతుంది, కానీ నీలో ఉన్నవాడు సర్వశక్తి కలిగిన దేవుడు అన్న సంగతి తెలుసుకో. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభు ఐగుప్తులో తన నామాన్ని మోషే ద్వారా ఘనపరుచుకున్నాడు. అద్భుతం ఏంటంటే మోషే దేవుని మాట విని దేవుని ఘనపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి ఫస్ట్ టైం పిలిస్తేనే పోను అన్నోడు ఏం చేశాడు? పదిసార్లు పోయినాడు ఫారో దగ్గరికి. అంటే పది మార్లు పోయి ఏం చేశాడు? పది మార్లు దేవుని ఘనపరిచాడు. వెల్ ఆయన మాట వింటే చాలండి, ఆయన మాట విని ప్రైజ్ లార్డ్ నువ్వు అడుగేస్తే చాలు, హల్లెలూయా, ప్రభు నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తాడు. మనం మాట వినం, ఘనతను చూస్తుంటాం. నన్ను ఎవరు పట్టించుకోలేదే, నా గురించి ఎవరు అనుకోలేదే, నా గురించి ఎవరు ముచ్చటించలేదే, నన్ను నేను చెప్తున్నప్పుడు ఎవరు సప్పట్లు కొట్టలేదే, నేను ఏం చూస్తుంటాం మనం. అది కాదు, ఆయన మాట ఎంత తింటున్నావు? బలులు అర్పించడానికంటే మాట వినుట శ్రేష్టం. హల్లెలూయా. మాటిను, ఆమె మాట తిరిగి చెప్పొద్దు, మాట వినడం నేర్చుకో. ఆ వినడంలోనే ఉంది ఆశీర్వాదం అంతా. ఆ విని ఆ మాటకు ఎదురు కాదు లోబడ్డం నేర్చుకో. విన్న మాటకు లోబడాల, అదే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అంటే. హల్లెలూయా. మనం పరిశుద్ధాత్మకే క్లాసులు ఇస్తుంటాం. అట్లా కాదు, పరిశుద్ధాత్ముడా నాకు చాలా అనుభవం ఉంది, నీకు తెలియదు, ఇప్పుడిప్పుడు వచ్చినట్టున్నాను, పునాదులు లేనప్పుడే ఉన్నాను రా అంటాడు ఆయన. హల్లెలూయా. నీ ఉనికి లేనప్పుడే ఉన్నాను రా అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒక్కసారి పోనోడు పదిసార్లు పోయి పది మార్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క కార్యం చేస్తూ, అవి మామూలు కార్యాలు కాదు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ప్రభువును ఎంత ఘనపరిచాడంటే, ఆమేన్, అక్కడ లాస్ట్ సీన్లో అందరు దండాలు పెట్టి సొమ్ములన్నీ ఇచ్చి సాగనంపించారు వాళ్ళని. మీరు మాతో ఉంటే మాకు బరువేనాయనా, మీరు ఎంత తొందరగా పోతే మాకు అంత మంచిది, అదేదో పోయి రాపోండి, ఇది ఇంకా పరిస్థితి మాకను.
ఒక సీలి నూలు కూడా వదలకుండా అన్ని ఎత్తుకొని పోయినారంట వీళ్ళు ఇంకా. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. సొమ్ములే ఎందుకు తీసుకుపోయినారు అంటే ఎట్లా వీళ్ళు సచ్చేటోళ్ళు కదా, సచ్చినోళ్ళకి ఎందుకు సొమ్ములని బతికేటోళ్ళు తీసుకొని పోయినారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పాపుల సొమ్ము నీతిమంతుల కోసం దాచిపెట్టేటాడంట దేవుడు. హల్లెలూయా. పాపులు కష్టపడాలి, నీతిమంతులు తినాలి, అది వాక్యం. దేవునికి స్తోత్రం. పాపులు ఉన్నది కష్టపడడానికి, మనకు సంపాదన చేసి పెట్టడానికి, మనం ఉన్నది ఆ దేవునికి స్తోత్రం. బలి చెప్పుకున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గొప్ప దేవుడు, మంచి దేవుడు. హల్లెలూయా. కానీ ఎప్పుడు కూడా మన మనసు నిండా ఏముండాలంటే నా దేవుణ్ణి నేను ఎట్లా ఘనపరచాలా. ఆమేన్. ఇంట్లో నా దేవుణ్ణి ఎట్లా ఘనపరచాలా. ఆమేన్. నా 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 కుటుంబంలో, లేక నా సంఘంలో, లేకపోతే నా ఫ్రెండ్స్ దగ్గర, నా యొక్క కాలేజ్ మేట్స్ దగ్గర, వ్యాపారంలో నేను ఎట్లా నా దేవుని ఘనపరచాలి. ఆయనను ఘనపరచడానికే మనం ఉంటే ప్రభు అంటారు, నువ్వు నన్ను ఘనపరిచావు కాబట్టి నేను నిన్ను. Praise Lord, hallelujah, hallelujah. ఇంకొక మాట చెప్తున్నాను, ఒక్క రోజులో కూడా రాదు ఈ ఘనత. ఇది రావడానికి టైం పడుతుంది, కొంచెం టైం పట్టినట్టు ఉంటుంది. నాలుగు వందల ముప్పై ఏండ్లు పట్టింది వాళ్ళకు. అయినప్పటికీ దేవుడు భీకరమైన కార్యాలతో, ఆశ్చర్యకరమైన కార్యాలతో, ఊహకు మించిన కార్యములతో తన కార్యాన్ని జరిగించి వాణ్ణి ఘనపరిచి బయటికి తీసుకుని వచ్చాడు. ఆమేన్. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు? గట్టిగా చెప్పాలా? రెండవదిగా చూడండి, ఇరవై తొమ్మిది ఇరవై మూడు సామెతలు. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ మాట.
ఎవని గర్వము
ఎవని గర్వము వాణ్ణి తగ్గిస్తుంది, వినయ మనస్సు.
వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును.
ఆమేన్, హల్లెలూయా. ఎవరండి ఘనపరచబడేది అనంటే వినయము గల మనస్సు. వినయము గల వారిని తగిన సమయమున హెచ్చించువాడవని. అబాబాబాబా, ఏం రాశాడే మాట. సీక్రెట్ అన్నది పక్కనోళ్ళతో చెప్పండి, జిమ్మిక్లు మ్యాజిక్లు లేవు దేవుని రాజ్యంలోని, అడ్డదారులు లేవని చెప్పండి, షార్ట్ కట్లు లేవని చెప్పండి. కొంతమంది అంటున్నారు తొందరగా ఎట్లా చేర్ తొందరగా ఎట్లా చేరగలమన్నా? తొందరగా చేరే రూట్లు ఎప్పుడైనా గుంతలు, మెట్టలు, లోయలు ఉంటాయి.
కొంచెం ఆలస్యమైన పర్లేదన్నా, మాకు మంచి రోడ్డు కావాలంటే అది ఎప్పుడు కూడా హైవేగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ట్రాఫిక్ ఉండదు, ఏముండదు, ప్లెయిన్గా ఉంటుంది రోడ్డు. ఆమేన్. నూట నలభై కొట్టినా ఏమనిపించదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ అడ్డదారులు దొంగదారులతో అడ్డదారులు పోతాం కూడా, అది చాలా చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలంటే ఏం చేయాలన్నా? ఏమైనా స్కీమ్లో చేరితే జరుగుతాయా? స్కీమ్ అనేది ఎప్పుడు స్కామే. హల్లెలూయా. జరుగుతుంది కానీ దాంట్లో పెద్ద స్కామ్ ఉంటుంది, అదొద్దు. ప్రభు ప్రభు అందుకే వాక్యంలో ఏమంటాడు తెలుసా? నీ కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఏం ఆశీర్వదిస్తాడట అంటే దాని అర్థం కష్టపడమనా లేదా? కష్టపడకుండా నాకు ఆశీర్వాదం కావాలంటే ఎట్లయితుంది? ఆమేన్. అయితే ఒక తేడా, లోకస్తులు కష్టపడినట్లు డ్యూటీల మీద డ్యూటీలు, ఓటీల మీద ఓటీలు చేయాల్సిన అవసరం లేదు. నీతిమంతుడికి కలుగు కొంచెమైనను అది బహుశ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, ఆమేన్. అన్నా నెలకు లక్ష రూపాయలు వస్తుంది కానీ బరకత్ లేదు. నెలకు లక్ష రూపాయలు వస్తుంది కానీ నాకు నిలబడ్డం లేదు. ఆమేన్ అంటుంటారు కొంతమంది. అది ఏంటో తెలుసా? అది ఒకలాంటి శాపం. ఆమేన్. కానీ కొంతమంది అంటారు, అన్నా నా దగ్గర వెయ్యి రూపాయలే ఉంటుంది కానీ అది అసలు ఖర్చే కాదు, అట్లనే ఉంటుంది అంటారు. అదే ఆశీర్వాదం. హల్లెలూయా, ఆమేన్. దానికి విరుగుడు ఈరోజు చెప్తున్నాను, ప్రభువును ఘనపరచడం ప్రారంభించు. ఎక్కడ పోయినా యేసు నామాన్ని ఉచ్చరించు, ఎక్కడ పోయినా యేసు నామాన్ని గొప్ప చేయి. ఆమేన్. రెండవదిగా ఏ మనసు అంట? వినయము అనండి అందరు కూడా. అంటే తగ్గించుకునే స్వభావము. ఆమేన్. అటువంటి వారు వారిని ప్రభు ఏం చేస్తానంటున్నాడు? ఎవడి గర్వము వాడిని తగ్గిస్తుంది. ఆమేన్. ఈరోజు నేను గర్వించినాను అనుకో, రెండు చేతులు వెనకబెట్టి నెబుకద్నెజరు అట్లా చూసుకున్నాడా? ఆహా ఆహా వారేవా, ఏ రాజా శబాష్ రా శబాష్ బచ్చా అని వాడు వాడు ఏమనుకున్నాడు? అంతే. ఆమేన్. దేవుడు మొత్తితే కోడి కల్లాగా వచ్చినట్టు ఈ కళ్ళన్నీ బయటికి. ఆమేన్. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదని చెప్పాడు పక్కన వాళ్ళతో.
ఏడు సంవత్సరాలు గడ్డి గడ్డి మేయించాడు దేవుడు. మనిషి గడ్డి తింటున్నాడు, అది ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈకలన్నీ వచ్చినాయంట, గోర్లన్నీ, ఆకారం మారిపోయింది. రాజ ప్యాలెస్లో ఉన్న ఎక్కడ తోసి పడేశారు బయట. అక్కడ ఏం తింటున్నాడు? ఏం తింటున్నాడు? ఏమి తింటున్నాడు? ఏడేండ్ల తర్వాత తిరిగి అతనికి బుద్ధి వచ్చిందట. వచ్చినప్పుడు మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు అక్కడ. ఏమన్నాడంటే, ఎవడైతే అహంకారముగా నటిస్తాడో అటువంటి వాణ్ణి అనుపగలిగిన శక్తి కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి వినయ మనసు అనేది చాలా ప్రాముఖ్యమైంది. నువ్వు ఎంత ఎదిగినా నువ్వు ఒదిగి ఉండడం నేర్చుకో. ఆమేన్, హల్లెలూయా. దాంట్లోనే ఉంది మజా అని చెప్పండి అందరు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గర్వం ఎప్పుడు తగ్గిస్తుంది, అది గుర్తుపెట్టుకో. అసలు ఈ లోకంలో మనం గర్వించడానికి ఏమీ లేదు నాకు తెలిసి. మీకేమైనా ఉందా? ఈరోజు సౌకారి అని నిన్ను గర్వించినావు అనుకో, రేపు బికారి అవుతావు. హల్లెలూయా. ఆమె నామతోటోడు ఈరోజు లేడంటే నీకంటే మించినోడు బయటకు వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఒకని తలను కొట్టినావు అంటే నీ తలను కొట్టేటోడు ఇంకోటి పుట్టింటాడు. నువ్వు ఒకని మోసం చేసాడంటే నిన్ను మోసం చేసేటోడు ఇంకోటి పుట్టింటాడు. ఎందుకంటే వాక్యం అంటే నువ్వు ఏం తీర్పు తీరుస్తావు నీకు అదే తీర్పు తీర్చబడుతుందని. కాబట్టి ఈ లోకంలో మనం ఘనపరుచుకునేది ఘన ఘన ఏమీ లేదు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి హేయమైన పాపంలో హేయమైనది అసహించుకునేది ఏంటంటే మన గర్వమే. ఆమేన్. అందుకే అంటాడు, తన్ను తాను తగ్గించుకుంటే వాడి ఆటోమేటిక్, తన్ను తాను హెచ్చించుకుంటే అందరు చెప్పండి ఆటోమేటిక్ అని. ఈరోజు ఆటోమేటిక్ అంటే అందరికి ఇష్టం. ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఆటోమేటిక్లు ఉన్నాయి. ఆమేన్. నువ్వు ఒక మంచి స్థితిలో కనబడాలనుకో, వినయం కలిగిన మనసుతో జీవించు. ప్రతి మాటకు ఎస్ లార్డ్ అంటుండు, ప్రతి మాటకు అవును ప్రభు అంటుండు, ప్రతి మాటకు నీ దాసుడు ఆలకిస్తున్నాడయ్యా సెలవి ప్రభు అంటా ఉండు. ఆ వినయ మనసు ఉండాలా, ఆ వినయ మనసు ఉండాలా. ఎప్పుడైతే వినయం కలిగిన మనసు నీకు ఉంటుందో ఏ వ్యక్తి ఏ శక్తి నీ ఘనతను ఆపలేరని చెప్తున్నాను ప్రభు దేవుని బిడ్డ. ఆమేన్. కాబట్టి వినయముతో కూడిన మనస్సు ఈరోజు ప్రభు మనను, ఆమేన్, మనం ఎటువంటి సాక్ష్యం సంపాదించుకోవాలంటే చిన్న పిల్లోడు చెప్పిన ఏంటాడా ఆయన? ఎటువంటి మనసు రావాలా, ఎటువంటి సాక్ష్యం రావాలా? ఒక చిన్న పిల్లోడు చెప్పినా వింటాడు. అరే ఏందిరా ఇది విచిత్రం, ఏమి రబ్బీ ఏమనుకుంటున్నావు, తాతకి నేర్పిస్తావు రద్దగ్గో, పోతావు నరకం.
ఆమేన్. వీడు పరాక్రమశాలి అని చెప్పు, పరాక్రమశాలి అని చెప్పు, చెప్పండి పరాక్రమశాలి అని. ఓ సైనాధిపతి అని చెప్పు. డిగ్రీలు బిడుదలు పెద్దయి, పేరు నయమానం, ఉన్నది అవమానం. ఏమున్నాయి? ఈ వారు బాగుంటాడు మనిషి. కుష్ఠరోగం, దేహం కుష్ఠరోగం, అవన్నీ కవరింగ్ వేసుకొని కవరింగ్లో ఉన్నాడు మనిషి. కానీ వాస్తవంగా అద్దం అద్దం ముందు నిలబడితే వానంతా ఏడ్చేటోడు ప్రపంచంలో ఓడున్నాడు. ఆమేన్. ఎందుకంటే పేరు బాగుంది, నేమ్ ఉంది, ఫేమ్ ఉంది, బట్ ప్రాబ్లం ఏంటంటే హెల్త్ లేదు, ఆరోగ్యం లేదు. ఆరోగ్యం లేకపోతే చాలా బాధాకరం కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి స్థితిలో ఉన్నాడు ఈ నయమానం. కానీ ఎవరు చెప్పారా ఆయనకు శుభవార్త, సువార్త? ఎవరు చెప్పారు? ఇశ్రాయేలు నుండి చెరపట్టబడి తీసుకుని వచ్చిన ఒక చిన్నది చెప్పింది, ఇంట్లో పని చేసుకుంటే పిల్ల. హల్లెలూయా. ఏం మేడం రోజు పోయి అయ్యగారు తలపేసుకొని ఏదో బాధపడుతుంటాడు, ఏడుస్తూ ఉంటే ఇక్కడ వినిపిస్తుంది, ఏంది పరిస్థితి అంటే ఏం చెప్పాలి చిన్నదని అంటే, ఒరే ఇది చాలా సులువైనది, ఇది మా ఊర్లో మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి పోతే చాలు అన్ని బాగైపోతాయి. దేవునికి స్తోత్రం. ఈ చిన్నది ప్రభువును కనపరుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఇక్కడ మన చర్చిలో కూడా చాలా మంది ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఆమేన్. ఆదివారం అయితే వాళ్ళు ఉరుకులు పరుగులు మామూలుగా ఉండవు. వాళ్ళు చెప్తుంటారు సాక్ష్యాలు, అన్నా నేను మూడు ఇళ్లలో పనిచేస్తాను, నేను నాలుగు ఇళ్లలో పనిచేస్తానని. దేవునికి స్తోత్రం. అయితే అద్భుతం ఏంటంటే ఆ పని చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఆ ఓనర్స్ని ప్రభు మందిరానికి నడిపించారు. దేవుని బిడ్డలారా, ఒక చిన్న సువార్తతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది భారం కలిగిన మనసు కలిగిన వాళ్ళు చేసే పనులు అవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లెక్కల కోసం, కూటి కోసం, డబ్బు కోసం చేసేవాడికి అదేం ఉండదు. ఆమేన్. చేశామా, చూసామా, ఇచ్చారా, తెచ్చుకున్నామా, ఉన్నా, అంతే. కానీ ఈ చిన్నది ఏం చేసింది? నోరు తెరిచి చిన్నదే కానీ పెద్దోని గురించి చెప్పింది, పెద్ద ఆయన గురించి ప్రకటించింది. హల్లెలూయా. డబ్బుకు కొదవందా, పేరుకు కొదవందా, పలుకుబడికి కొదవందా, తీరా రథాలు అన్నాడు. ఎక్కరా ఆ పిల్ల మాట వినడం కూడా గొప్ప విశ్వాసమే. ఆమేన్, హల్లెలూయా. నేను అనుకుంటాను ఆ దైవ సేవకుడు ఆయన ముఖం చూడకుండా పోయి యొర్దాను నదులు ఏడుసార్లు ఎందుకు మునగమని చెప్పాడంటే, వీడి ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు విశ్వాసంతో బయలుదేరాడు. మరి నాయన నువ్వు నా దగ్గరకు వచ్చినా నేను నూనె రుచి ఏం అవసరం లేదు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, పో. హల్లెలూయా. ఇంట్లో వినయం కలిగిన మనసుతో బయలుదేరాడు. కానీ మధ్యలోకి రాగానే దైవ సేవకుడు ముఖం చూపించకపోయగానే ఆమెను వినయం పోయి ఏమొచ్చింది? బహు రౌద్రుడయ్యాడట. నేను ఎప్పుడు చెప్తా అంటాను, రౌద్రం అనేది ఎటువంటిదంటే కోపానికి అక్క.
కోపం అంటే రౌద్రం అంటే అని ఇట్లా వణుకుతుంటారు, అది రౌద్రం. హల్లెలూయా. చలి వస్తుంది కొంతమందికి, కోపం ఎక్కువ వచ్చింది అనుకో వణుకుతూ ఉంటారు. ఎందుకు అంత బీపీ? నరాలు సిట్లితే సస్తావు. హార్ట్ స్ట్రోకులు తగ్గినాయి, ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోకులు పెరిగినాయి. ఎవడు చూసినా ఏమైందంటే బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చిందంటే ఎందుకు? ఓవర్ థింకింగ్, ఎక్కువ ఆలోచించడం. ఆమె ఉప్పు ఎక్కువ తింటే వచ్చింది కాదు ఇది. ఎక్కువగా చింతించడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా బాధపడడం, ఎక్కువగా ఏమంటారు ఆ భారం అంతా నెత్తి మీద పెట్టుకోవడం ఎక్కువగా. ఎట్లా అంటే ఈయన లాగేనమాట. కొన్నిసార్లు మనం ఏలియా చేసినట్టు చేస్తుంటాం, ప్రభువా నేను ఒక్కొన్నే నేను ఒక్కొన్నే. అది కూడా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, భద్రం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అదే జరిగింది. ఇంటి దగ్గర నుంచి విశ్వాసంతో బయలుదేరాడు. ఏమేన్? సేవకుడు దర్శనం ఇయ్యకుంటే, ఆయన వచ్చి ఆయన అనుకున్నట్టు చేయకుంటే వెంటనే అయ్యగారికి ఏమొచ్చింది? వినయం పక్కన పోయి గర్వం బయటకు వచ్చింది. మా ఊర్లో నదులు లేవు అనుకుంటున్నావా? ఈ ఊర్లో ఇన్ని చర్చిలు లేవు, ఇదొకటే చర్చ, ఇదొకటే చర్చ ఉన్నారు అట్లాంటి. ఆమేన్. <laughs> హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.